Welcome to Shakti. Today మన discussion topic crucial 6 months for a top rank. UPSC 2026లో మీకు తప్పనిసరిగా టాప్ ర్యాంక్ రావాలంటే జూలై టు డిసెంబర్లో మీరు చేయవలసిన పనులు ఏంటి అన్నది మనం ఈ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. నేను శివాజీ. నేను యూపీఎస్సి అండ్ గ్రూప్ 1లో, ఏపీపీఎస్సి గ్రూప్ 1లో ఇంటర్వ్యూ వరకు వెళ్ళడం జరిగింది. ఇది మన శక్తి ఐఏఎస్ Telegram ఛానల్. మీరు కామెంట్ సెక్షన్లో కూడా లింక్ పెట్టాను, మీరు తప్పకుండా జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. సో డిలే చేయొద్దు, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం, because time is very important for us. So మన టాపిక్ ఇప్పుడు వచ్చి UPSC 2026. UPSC 2026కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి టైంని త్రీ ఫేజెస్గా డివైడ్ చేయొచ్చు. ఫస్ట్ ఫేజ్ ఈ జూలై, అంటే నిన్నటి నుండి స్టార్ట్ అయింది కదా, జూలై టు డిసెంబర్, ఇది ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్ జనవరి నుండి మే, ఇది 2026 ఇయర్లో. థర్డ్ ఫేజ్ జూన్ నుండి ఆగస్ట్ ఎండ్, ఇది కూడా 2026. ఇప్పుడు మీరు చూసుకుంటే ఈ మూడు ఫేజెస్లో సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్, ఈ రెండు ఫేజెస్లో కూడా మీరు ఒక రష్ అనేది ఉంటుంది. సో మీరు సెకండ్ స్టేజ్ చూసుకుంటే జనవరి నుండి మే వరకు ఇక్కడ మీరు ప్రిలిమ్స్ రష్లో ఉంటారు. ఎందుకంటే ప్రిలిమ్స్ అనేది దగ్గరికి వస్తుంది, over the years it is difficult అవుతూ ఉంది. అండ్ అదే కాక పక్కన మీ పీర్ గ్రూప్ అందరూ కూడా ప్రిలిమ్స్ చదువుతూ ఉంటారు. అందువల్ల ప్రిలిమ్స్ రష్ అనేది అక్కడ ఉంటుంది. మీరు ఆ టైంలో ప్రిలిమ్స్ తప్ప వేరేది ఏంది చదవలేరు. సో మీరు వేరే సబ్జెక్ట్ చదివినా కూడా, మెయిన్స్ మీరు ఒకవేళ చదువుదామని బుక్ ఓపెన్ చేసినా కూడా చుట్టూ మీరు మెంటర్స్ అదే చెప్తూ ఉంటుంటారు, చుట్టూ ఫ్రెండ్స్ అదే చేస్తూ ఉంటారు. అందువల్ల మీరు ప్రిలిమ్స్కి మళ్ళీ గెట్ బ్యాక్ అయిపోతారు. సో ఆ సెకండ్ స్టేజ్ అనేది మీరు చేయదలుచుకున్నది మీరు చేయలేరు. అదే కాక ఒక సక్సెస్ఫుల్ స్ట్రాటజీలో ఈ జనవరి నుండి మే అనేది తప్పకుండా ప్రిలిమ్స్కి డెడికేట్ చేయవలసి ఉంటుంది. సో అది మీరు ప్రిలిమ్స్కి డివోట్ చేసేస్తారు. తర్వాత థర్డ్ స్టేజ్ మీ కింద తీసుకుంటే జూన్ నుండి నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ వరకు. సో ఈ పీరియడ్లో మెయిన్స్ రష్ అనేది ఉంటుంది. ఎవరైతే ప్రిలిమ్స్ పాస్ అయ్యారో వాళ్ళందరూ కూడా మెయిన్స్ సీరియస్గా చదువుతూ ఉంటారు. వాళ్ళందరూ ప్రిలిమ్స్ పాస్ అవ్వని వాళ్ళు కొన్ని రోజులు టైం వేస్ట్ చేస్తారు, మళ్ళీ గెట్ బ్యాక్ అవుతారు. బట్ మీరు అప్పుడు కూడా మీరు మళ్ళీ ప్రిపేర్ అవ్వలేదు అనుకుంటే, మళ్ళీ ఆ తర్వాత జూలై నుండి ప్రిపేర్ అవ్వలేదు అనుకుంటే మళ్ళీ ప్రిలిమ్స్ ఫెయిల్ అవుతారు. ఆ విధంగా ఒక వీషియస్ సైకిల్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. ప్రతి ఇయర్ ప్రిలిమ్స్ రాస్తారు, ఫెయిల్ అవుతారు, మళ్ళీ టైం వేస్ట్ చేస్తారు జూలై టు డిసెంబర్, మళ్ళీ ఫెయిల్ అవుతారు. ఒకవేళ ప్రిలిమ్స్ పాస్ అయినా కూడా మెయిన్స్ అనేది ఫెయిల్ అవుతారు. ఎందుకంటే మీరు ఆ జూలై టు డిసెంబర్లో మెయిన్స్ రెడీగా ప్రిపేర్ అవ్వలేకపోయారు. సో మీరు ప్రిలిమ్స్ పాస్ అయినా కూడా మీ దగ్గర రెడీమేడ్గా మీ చేతిలో మీ హ్యాండ్ రిటన్ నోట్స్ అనేది ఉండదు. అందువల్ల ఇవన్నీ ఓవర్కమ్ చేయాలి అని అంటే మీకు అంటే ఓన్లీ వన్ మిగిలిన పీరియడ్ ఏంటి అంటే జూలై 2025 నుండి డిసెంబర్ 2025, ఇదే క్రూషియల్. ఈ పీరియడ్లో మీరు మెయిన్స్ రెడీ అవ్వాలి. ఎందుకంటే మీకు ర్యాంక్ ఇచ్చేది మెయిన్సే, ప్రిలిమ్స్ ద్వారా మీకు ర్యాంక్ రాదు. ప్రిలిమ్స్ అనేది క్వాలిఫైయింగ్ ఫిల్టర్, ప్రిలిమ్స్ ఫిల్టర్ చేస్తుంది. సో మెయిన్స్ రెడీ అనేది మీరు జూలైలో అవ్వాలి. కొంతమంది సీనియర్ ఆస్పిరెంట్స్ ఉంటారు, ఒక 3 to 4 సక్సెసివ్గా ప్రిలిమ్స్ ఫెయిల్ అవుతూ ఉంటారు. కానీ వాళ్ళు మెయిన్స్ రెడీ ఉండాలి అంటే వాళ్ళు కూడా తప్పనిసరిగా ఉండాలి. But they can dedicate 2 to 3 hours per day for prelims. Prelims dedication అంటే వాళ్ళు మేబీ మాక్ టెస్టులు రాస్తూ ఉండొచ్చు, లేకపోతే ప్రాక్టీస్ బిట్స్ చేస్తూ ఉండవచ్చు, లేకపోతే ఎవరైతే సీసాట్ డిఫికల్ట్ ఉంటుందో సీసాట్ బిట్స్ అనేది కాన్సెప్ట్స్ అనేది చూస్తూ ఉండవచ్చు. సో అది ఎవరైతే ఫెయిల్ అవుతూ ఉన్నారో సక్సెసివ్గా వాళ్ళు చేయవచ్చు, ప్రిలిమ్స్లో ఫెయిల్ అవుతున్న వాళ్ళు. But majority of the time you have to dedicate. నువ్వు ఫ్రెషర్ అయినా కూడా, నువ్వు సీనియర్ ఆస్పిరెంట్, సీనియర్ ఆస్పిరెంట్లో రెండు రకాలు ఉంటారు. ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు ఇదివరకు, ప్రిలిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళు అంటే మెయిన్స్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఈ స్టేజ్లో చేయవలసిన ఏకైక పని ఏంటంటే mains preparation, mains ready. So ఈ జూలై టు డిసెంబర్ అనేది మనకి టైం ఇట్టే గడిచిపోతుంది అంటారు కదా, ఆ టైం గడిచిపోవడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. మీరు జూలైలో ఎంజాయ్ చేస్తారు, తర్వాత ఆగస్ట్ వస్తుంది, ఆగస్ట్లో కూడా చదువుతూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటుంటారు, ఆగస్ట్ అయిపోతుంది, సెప్టెంబర్ వస్తుంది, అలా చూస్తూ ఉంటేనే డిసెంబర్ అయిపోద్ది. ఎప్పుడైతే జాన్ వస్తుందో అప్పుడు మీకు ప్రిలిమ్స్ రష్ అనేది మొదలవుతుంది, సీరియస్నెస్ బాగా ఎక్కువ వస్తుంది. బట్ ఇవన్నీ కూడా ఇమ్మెచ్యూర్ థింగ్స్. సో మీరు జూలై నుండి డిసెంబర్ అనేది డెడికేటెడ్గా మెయిన్స్ చదివితే మీకు ఆ టైం కూడా ఎఫెక్టివ్గా యూటిలైజ్ అవుతూ ఉంటుంది. సో అందువల్ల మీరు ఈ ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోవడానికి మీకు ఒక టెక్నిక్ నేను చెప్తాను. సో అదేంటంటే ఇప్పుడు ఎవరైతే 2025 మెయిన్స్ రాస్తూ ఉన్నారో, అంటే వాళ్ళకి ఆగస్ట్ 2021 2021 నుండి మొదలవుతుంది కదా. సో ఆగస్ట్ 21 నుండి మెయిన్స్ రాస్తున్న వాళ్ళు ఏ విధంగా చదువుతున్నారో మీరు కూడా అదే ఇంటెన్సిటీతో చదవాలి, అదే సీరియస్నెస్తో చదవాలి, అదే ఫోకస్ అనేది మీకు ఉండాలి. సో మీరు ఆగస్ట్ 21 ఎగ్జామ్ రాసేటట్టే ఉండాలి. ఆ ఎగ్జామ్లో టాప్ ర్యాంక్ వస్తుంది అన్నట్టు మీరు ప్రిపేర్ అవ్వాలి. 21st morning SA అయిపోతుంది. సో ఆ పేపర్ తీసుకొని ఈవినింగ్ మీరు రాయాలి.
ఫ్యూ ఇన్స్టిట్యూట్స్ ఏం చేస్తున్నాయి, ఫ్యూ ఇన్స్టిట్యూట్స్ ఈవినింగ్ వాళ్ళు క్లాస్ రూమ్లో టెస్ట్ పెడతారు ఇదే పేపర్ మీద. సో మీరు అలాంటి ఇన్స్టిట్యూట్లో ఏదైనా ఎన్రోల్ అయ్యి ఆ టెస్ట్ అయినా రాయొచ్చు, లేకపోతే మీరు ఇంట్లో అయినా రాయొచ్చు కూర్చొని. సో అంత సీరియస్నెస్తో అప్పటికల్లా కంప్లీట్ చేయాలి. అంటే మీకు మిగిలింది జూలై, ఆగస్ట్. కంప్లీట్గా మీరు మెయిన్స్ కోసం మెయిన్స్ రాస్తూ ఉన్నాను అన్నట్టు ఈ 2 మంత్స్ ప్రిపేర్ అవ్వాలి. తరువాత మీకు సెప్టెంబర్ నుంచి డిసెంబర్ అనేది అర్థమవుతుంది మీకు. ఈ 2 మంత్స్లో మీరు ఫోకస్ చేసిన మీరు ఎఫ్ఎల్టీ అంటే మీరు ఏదైతే ఎగ్జామ్స్ యూపీఎస్సీ కండక్ట్ చేసే ఎగ్జామ్స్ ఉన్నాయో దాన్ని ఫుల్ లెంత్ టెస్ట్లుగా రాశారు. అది రాశాక మీకు మీలో ఒక కొన్ని ఎక్స్పీరియన్సెస్ అనేవి తెలుస్తాయి. మీకు మీరు ఏ సబ్జెక్ట్లో లాక్యునా ఉంది మీకు అన్నది తెలుస్తుంది, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు, ఆప్షనల్లో ఎంతవరకు పర్ఫామ్ చేయగలిగారు, ఇవన్నీ కూడా మీకు అర్థమైపోతాయి. ఆ పేపర్స్ మీరు రాసిన పేపర్స్ మీరే ఎవాల్యుయేట్ చేసుకోండి, ఎక్కడ పోతుంది, ఎక్కడ డిఫికల్ట్ అవుతుంది అన్నది చూడండి. సో జూలై ఆగస్ట్లో మీరు మెయిన్స్ కోసం మెయిన్స్ చదివిన వాళ్ళతోనే సీరియస్గా మీరు కూడా కలిసి చదువుతారు. మీ వీక్ ఏరియాస్ అన్నీ ఐడెంటిఫై చేస్తారు. టెస్ట్ అయ్యాక దాన్ని సెప్టెంబర్ నుండి డిసెంబర్ వరకు ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తారు. సో నెక్స్ట్ ఇయర్ మీకు నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్లో మళ్ళీ మెయిన్స్ అవుతుంది కదా, అప్పుడు ఎగ్జామ్ పెడితే తప్పనిసరిగా మీ చేతిలో రెడీమేడ్గా own notes, hand written notes అనేది సాలిడ్ నోట్స్ ఉండాలి. మీ ఆప్షనల్లో end to end full cover అవ్వి ఉండాలి. సో వీటితో పాటు కొన్ని క్రూషియల్ ఏరియాస్ ఉంటాయి. ఎథిక్స్కి మీరు కంప్లీట్ నోట్స్ అనేది చేయాలి. ఎస్ఏకి కోట్స్, స్టాటిస్టిక్స్, కేస్ స్టడీస్ అలాంటివన్నీ కూడా, ఇంట్రొడక్షన్స్ అలాంటివన్నీ కూడా రెడీమేడ్గా మీరు తయారు చేసి ఉండాలి. చాలా టాపిక్స్కి మీరు రెడీ చేయాల్సి ఉంటుంది. సో ఈ రెండు క్రూషియల్గా ఉంటుంది. మీరు ఆప్షనల్ కంప్లీట్ చేయగలుగుతారు, జిఎస్ నోట్స్ కంప్లీట్ చేయగలుగుతారు. జిఎస్ నోట్స్ని మేజర్గా మీరు స్టాటిక్ బుక్స్ ఏదైతే చదివారో దాన్ని యాజ్ it ఈస్గా నోట్స్ రాసేయకుండా, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాలంటే బిపిన్ చంద్ర మీరు చదివారు, బిపిన్ చంద్ర మీరు చదివితే ఇందులో ఉన్న నోట్స్ని యాజ్ it ఈస్గా మీరు నోట్స్ కింద రాసేయకూడదు, మెయిన్స్ నోట్స్ కింద. రోల్ ఆఫ్ ఉమెన్ అని చెప్పి అక్కడ ఉన్నదంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేయడం కాదు. సో మీరు కొన్ని థీమ్స్ రెడీ చేసుకోండి. Themes for the mains, this is very important. Themes అంటే నేను అంటుంది ఏంటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎకానమీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్, లేకపోతే హెల్త్, ఎడ్యుకేషన్, అలాంటి డిఫరెంట్ థీమ్స్ తీసుకొని ప్రతి థీమ్ మీద some definition, some committee reports, సమ్ స్టాటిస్టిక్స్, ఏదైనా జడ్జిమెంట్స్, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఏమైనా ఇచ్చిందా, ఏదైనా బెస్ట్ ప్రాక్టీసెస్, కేస్ స్టడీస్ అంటారు కదా, సో బెస్ట్ ప్రాక్టీసెస్ అలాంటివి ఏదైనా ఉన్నాయా, ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్, ఇలాంటివన్నీ కూడా ప్రతి థీమ్కి కూడా మీకు తప్పనిసరిగా ఉండాలి. సో మీరు ఎప్పుడైతే జనవరి వచ్చిందో, ఇప్పుడు ఈ జూలై నుండి డిసెంబర్ వరకు అలా చేయడం వల్ల ఎప్పుడైతే జనవరి వచ్చిందో మీరు మెయిన్స్ కోసం ఏ చీకు చింత బాదరా బందీ ఏది లేకుండా మీరు తప్పకుండా ప్రిలిమ్స్ ఫోకస్ చేయగలరు. సో అదేవిధంగా ఒక్కసారి మెయిన్స్ అయిపోయిన వెంటనే మేలో ప్రిలిమ్స్ అవుతుంది కదా, ఇప్పుడు మే 24 కదా next year. So May 24 prelims అయిపోయిన వెంటనే మీరు 25th నుండే మీ నోట్స్ ఓపెన్ చేసి చదువుకోగలరు. సో రెడీమేడ్గా మీ దగ్గర ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోవడం వల్ల మీరు ఏం చేయగలుగుతారు, ఏదైనా ఒక జిఎస్ కోసం ఒక టెస్ట్ సిరీస్ ఎన్రోల్ అవుతారు, ఫుల్ లెంత్ డైరెక్ట్గా ఎన్రోల్ అయిపోగలరు, ఎందుకంటే మీ దగ్గర ఆల్రెడీ నోట్స్ ఉంది కాబట్టి. సో ఫ్రమ్ the day 1 నుండే మీరు టెస్ట్స్ రాస్తూ ఉంటారు, ఇంప్రూవ్మెంట్ అనేది మీకు గ్యారంటీగా వస్తుంది. అదేవిధంగా ఆప్షనల్ సాలిడ్ నోట్స్ అనేది మీ దగ్గర ఆల్రెడీ ఉంది. సో మీరు ఎవరైతే సీనియర్స్ ఉన్నారో వాళ్ళతోనే కంప్లీట్, ఆల్రెడీ ర్యాంకర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా కంప్లీట్ చేయగలరు మీరు. సో మంచి మెంటర్ దగ్గర గైడెన్స్ తీసుకొని ఇంప్రూవ్మెంట్స్ అన్నీ కూడా ఆ 2 months 3 months work చేస్తే మీకు డెఫినెట్గా మంచి ర్యాంక్ అనేది వస్తుంది. సో కంక్లూడ్ చేయాలి అని అంటే స్టేజెస్గా డివైడ్ చేయవచ్చు. అందులో ఫస్ట్ స్టేజ్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ స్టేజ్లో మీరు మెయిన్స్ కోసం ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఎవరైతే ప్రిలిమ్స్ కంటిన్యూస్గా ఫెయిల్ అవుతున్నారో వాళ్ళు ఒక 2 అవర్స్ లేదా 3 hours maybe they can dedicate for prelims, but rest of the time మెయిన్స్ని చదవాలి. ఈ జూలై నుండి ఆగస్ట్ ఎవరైతే మెయిన్స్ రాస్తున్నారో వారితో కంప్లీట్ అయ్యి రాస్తారు. తర్వాత సెప్టెంబర్ నుండి డిసెంబర్ మీ వీక్ ఏరియాస్ ఐడెంటిఫై అయ్యాక ప్రతి దాని మీద కూడా మీరు వర్క్ చేస్తారు, ప్రతి దాని మీద సాలిడ్ నోట్స్ అనేది తయారు చేస్తారు. నెక్స్ట్ ఇయర్ జూన్ నుండి అంటే ప్రిలిమ్స్ అయిపోయిన ఫస్ట్ డే నుండే మీరు మెయిన్స్ టెస్ట్స్ రాస్తూ ఎగ్జామ్కి రెడీగా ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. So that's what all I want to say. All the very best. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మన ఇన్స్టిట్యూట్ నెంబర్కి ఫోన్ చేయొచ్చు, 9666494941. సో అందరూ జూలై ఆల్రెడీ నిన్న స్టార్ట్ అయింది, ఆల్రెడీ 6 మంత్స్ వేస్ట్ అయిపోయింది కదా 2025లో. సో జూలై నుండి అయినా సీరియస్గా ఓపెన్ చేసి మొత్తం అన్నీ చదివి ఒక ట్రాక్లోకి వచ్చి నెక్స్ట్ ఇయర్ మంచి ర్యాంక్ సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఉంటాను, సైనింగ్ ఆఫ్, గుడ్ బై, జై హింద్.